దేవుని పిల్లలారా, దేవుని కార్యక్రమాలకు వేగిరపడండి, దేవుని పనులు చేయండి. ఈ అంత్యకాలంలో నాశనం, మన నర నరులకు నాశనం. మూడేళ్ల క్రితం, నాలుగేళ్ల క్రితం కరోనా వచ్చింది. లక్షలాది మంది ప్రపంచవ్యాప్తంగా చచ్చిపోయారు. వేలకు వేలు ప్రతిరోజు చచ్చిపోతున్నారు. వరదలు, భయంకరంగా ఎండలు, నీళ్లు దొరకక నీళ్లు దొరకక చచ్చిపోతున్నారు. ఆహారం దొరక్క చచ్చిపోతున్నారు. రోగాలతో చచ్చిపోతున్నారు. వైరస్ వైరస్లు, భయంకరమైన రోగాలు, తెగుళ్ళు వస్తున్నాయి భూమి మీదకి. పలు మనుషుల్ని, పశువుల్ని, ఇంకా అందరినీ చంపేస్తున్నాయి, పక్షుల్ని ఆ రోగాలు. ఈ మధ్యన కోళ్ళు తినకూడదని కూడా మనకు చెప్పారు. కోళ్ళు తినకూడదు కోళ్ళు అని, ఎందుకంటే బర్డ్ ఫ్లూ అనేది వచ్చింది అని. ఎంత భయంకరంగా ఉందో చూసారా ప్రపంచం. ఏది తింటే ఏది ప్రమాదం. హోటల్స్లోకి వెళ్ళి తింటావా, వాళ్ళు కూడా నిలవ ఉన్న వస్తువుల్ని వడ్డించి పెడుతున్నారు. అన్నిట్లో మోసం, అన్నిట్లో నకిలీ, అన్నిట్లో అన్నీ. ఎక్కడికి వెళ్ళినా లంచం, ఎక్కడికి వెళ్ళినా డబ్బు. దేవుని పిల్లలారా, ప్రపంచం బాగులేదు, ప్రపంచం బాగులేదు, చాలా భయంకరంగా ఉంది. దయచేసి దేవుని పనిలో ఉండండి, అనేక మందిని కాపాడండి, దేవుని వైపు తిప్పండి. నక్షత్రాల్లా మీరు ప్రకాశిస్తారు అంటున్నాడు. మీ పేర్లు జీవగ్రంథమందు రాసుకున్నాడు అన్నాడు. మీకు మహాదూత అయినటువంటి మిఖాయేలును కాపలా ఇచ్చాను అన్నాడు. ఇంక మీరు ఈ లోకంలో దేనికి భయపడవలసిన పని లేదు. చక్కగా దేవుని కోసం నిలబడండి, దేవుని కోసం కార్యక్రమాలు జరిగించండి. ఈరోజండి మన సంఘం గురించి ఆలోచిస్తే గొప్ప సంగతి అండి. చాలా సంఘాలు ఉంటాయండి. ఆ సంఘాలలో ఉన్నవారంతా దేవుని సేవకు వెళదాం, కరపత్రాలు పంచుదాం, ధర్మకార్యాలు చేద్దాం, భోజనాలు పెడదాం, బట్టలు పంచ పంచుదాం పేదలకి అని అనుకోరండి. ఎవరు అనుకోరు. మన సంఘం పిల్లలే మొత్తం భారతదేశంలో మన వాళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నారు, ఎక్క వాళ్ళు వాళ్ళ పల్లెటూరు అయితే పల్లెటూరులో పంచుతున్నారు, అది పట్టణం అయితే పట్టణంలో పంచుతున్నారు. బాంబే, చెన్నై లాంటి మహానగరాల్లో మన పిల్లలు పనిచేస్తూనే ఉన్నారు ఇప్పటి వరకును. ఆకలితో ఉన్న వారికి అన్నం పంచుతున్నారు, బట్టలు లేని వారికి బట్టలు పంచుతున్నారు. ధర్మకార్యాలు చేయండి, పైసా పరక కూడబెట్టండి, అనవసరమైన అలంకరణ కోసం వాడుకోకండి. అలం అనవసరమైన ప వస్తువులు కొనుక్కొని, లేదంటే ఏదో వాడు వాడుక వస్తువులు కొనుక్కొని ఏదో సరదాగా ఉందా అనుకోకండి. వాటి వల్ల మీకు కలిగేది ఏమీ లేదు. మీ మీరు ధర దా దేవునికి ధర్మం చేయండి, దేవుని పిల్లలకు ధర్మం చేయండి.
దేవుని పిల్లలు మంచి చూడండి. ఎందరో ఆకలితో అలమటించిపోతున్నారు. మన సంఘంలోనే ఎంతోమంది రోగాలతో ప్రాణాపాయంలో ఉన్నారు. వాళ్ళకు తోడుగా ఉండండి. వాళ్ళకి మీరు దాచిన సొమ్ము వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు బాగుంటారు. ఎందరో మంచాలు పడి మంచాన బారిన పడిన ఎంతోమంది మనకి అదిగో ఫొటోస్ పంపుతుంటారు. మన పిల్లలందరూ కూడా డబ్బులు పంపుతూనే ఉంటారు. మన పిల్లలు వాళ్ళకి డబ్బులు డబ్బులు పంపిన వాళ్ళని కూడా చూపిస్తున్నారు స్క్రీన్ మీద. దేవుని పిల్లలారా, మనం అందరిలాంటి వాళ్ళం కాదు. దేవుని గ్రంథమైన జీవ గ్రంథములో రాసుకున్న పేర్లు మనవి. దేవుడు మన పేర్లు రాసుకున్నాడు. నిజంగా అంత భాగ్యం మనకు వచ్చిందంటే ఎంత గొప్ప విషయం అండి. నీ పేరు జీవగ్రంథంలో రాయబడిందా? చివరికి ఒక మాట చదివి ముగించుకుందాం. ఆ స్త్రీలు అంటాడు చూడండి ఇక్కడ, మగవాళ్లే కాదు, పిల్లలే కాదు, ఆడవాళ్ళు కూడా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం చూడండి.
నాలుగో అధ్యాయం మూడో వచనం.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం.
నాలుగో మూడో వచనం. అవును,
అవును సాగ నిజమైన సహకారి.
ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ
ఆ స్త్రీలు ఉన్నారే మన క్లెమెంత్ గారితోనూ నా ఇతరులు సహ నాతో పాటు సేవలో సహాయపడుతున్న సహకారులతోనూ సువార్త పనిలో మాతో కూడా ప్రయాసపడిన వారు.
నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక
వాళ్ళు ప్రయాసపడిన వారు, దేవుని సేవకులకు సహాయం చేసి ప్రయాసపడిన వారు,
కనుక వారికి సహాయము చేయుమని
వారికి సహాయం చేయండి. మీరు ఫిలిప్పీలారా, మీరు వారికి సహాయం చేయండి.
ఆ ఆ సహకారుల పేర్లు
ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
వాళ్ళ పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. దేవుని పిల్లలకి సహాయపడుతున్నారా? దేవుని పిల్లలారా, దేవుడు చూస్తాడు మనల్ని. ప్రపంచమంతా చూస్తున్నాడు. ఆయన కళ్ళు ప్రపంచం అంతా చూస్తుంది. ఆ కళ్ళలో ఎందరో పుణ్యకార్యాలు చేస్తున్నారు, ఎందరో ధర్మకార్యాలు చేస్తున్నారు. మంచం మీద పడుకుంటే ఒక పాట ఉంది. ఆ పాటలో అజిత్ గుర్తొస్తే వేయాలి.
దేవుని సేవకునికి సహాయం చేస్తున్నావా?
దేవుని సేవకునికి సహాయం చేస్తున్నావా?
ఆ పాటలో
ఆ పాటలో పడుకుంటాడు చలితో. మన వాళ్ళ ఆహారాన్ని పంచుతున్నారు, భోజనాలు సంచులతో పంచుతున్నారు. పడుకుంటే మంచం పక్కన వేసేస్తారు.
ఆ నిజమైన భక్తి ఏదో తెలుసా? అందులో కూడా ఉంటుంది.
నిజమైన భక్తి ఏదో తెలుసా? నిజ ఆ పాటలో కూడా ఉంటాయి. పంచుతుంటారు ఆహారాన్ని తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టేస్తుంటారు. వాళ్ళు అటు తిరిగి ఉంటారు, పెట్టేస్తారు. ఎంతో మంది చలిలో, ఈ చలికాలంలో మరి చలిని తట్టుకోలేక పడుకుంటే వణుకుతూ ఉంటారు. వాళ్ళకి వెళ్ళి బెడ్షీట్లు కొని కప్పుతుంటారు వాళ్ళకి.
ఎవరు ఏ సంఘం చేస్తుందో చెప్పండి. ఏ సంఘం అయినా ఈ ఈ పుణ్యకార్యాలు, ఈ ధర్మకార్యాలు చేస్తుందా? లేదంటే పండగలు, వినోదాలు, పెళ్ళిళ్ళు, సందడులు అంటూ చక్కగా వండుకుని తింటుందా? ఆలోచించండి. ఎవరు దేవుని సేవలో ఉన్నవాళ్ళు? ఏ సంఘం మీరు వెతకండి. విశాఖపట్నంలో సంఘాలన్నీ వెతకండి. ఏ సంఘం ఎంతమందికి భోజనం పెడుతుంది, ఎంతమంది లేని వారికి ఆహారాన్ని పంచుతుంది, ఎంతమంది లేని వారికి బట్టలు కొనిస్తుంది, ఎంతమంది లేని ఆసుపత్రుల్లో ఉన్నటువంటి రోగు రోగగ్రస్తులైన వారికి వేల రూపాయలు ఇస్తుంది, ఎంతమంది అనాథులకు భోజనం పెడుతుంది. ఆలోచించండి. ఎంతోమంది ఉన్నారు. ఏ సంఘం పెడుతుంది? ఎందుకు పెట్టాలి ఆ సంఘం? అదిగోండి చూడండి, అక్కడ పాపం అలా పడుకుంటారు, అడుక్కోలేరు. ఆ ఇవ్వగానే ఏడుస్తున్నాడు పాపం. కనుక దేవుని పిల్లలారా, మన సంఘాలన్నీ, ఇండియాలో ఉన్న మన సంఘాలన్నీ కూడా, మన చాలా పెద్ద సంఘం. బహుశా ఒక్కొక్క విధంగా మాట్లాడాలనుకుంటే మన సంఘంలో లక్షల మంది ఉన్నారు. ఒక సంఘంలో వెయ్యి మంది ఉండొచ్చు, రెండు వేల మంది ఉండొచ్చు. కానీ సార్వత్రిక దేవుని సంఘమైన మన సంఘంలో లక్షల మంది ఉన్నారు తెలుసా అండి. కాశ్మీర్ నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎప్పుడు నిరంతరం చెన్నై పరిసర ప్రాంతాలు, బాంబే పరిసర ప్రాంతాలు, ఆంధ్ర పరిసర ప్రాంతాలు, తెలంగాణ పరిసర ప్రాంతాలు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, పూణే, ఇవన్నీ అందరూ మన సంఘస్థులు. వాళ్ళు ఎప్పుడూ దాన ధర్మాలు చేస్తూనే ఉంటారు దేవుని పిల్లలకు. మనం కూడా అలా చేయాలి. ఆ ఆ సహకారుల పేర్లు ఎక్కడున్నాయట?
జీవ గ్రంథమందు
జీవగ్రంథమందు రాయబడి ఉన్నవి. ఓకేనా? మీరు ఎలా చేస్తారా అడగండి. మీకు ఎవరికైనా తెలియకపోతే ఈ సంఘంలో పాత తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, పెద్దోళ్ళు లీడర్స్ ఉంటారు, వాళ్ళని కలవండి. అమ్మ మేము కూడా దేవుని సేవలో ఎంతో కొంత ఇచ్చి మా వంతు కూడా బట్టలు కొనిస్తాం, మేము కూడా ఇంకేమైనా కొనిస్తాం చెప్పండి, మమ్మల్ని ఏం కొనమంటారు మన వాళ్ళకి ఇవ్వడానికి. మన సంఘంలో మరి ఒక అమ్మాయి ఉంది, ఆమె పేరు ప్రశాంతి. రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి. ఆమెకి కేవలం బ్లడ్ ఎక్కించి ప్రతి వారానికి ఒకసారి బ్లడ్ ఎక్కించి బ్రతికించుకోవాలి. అలా బ్రతికిస్తున్నారు ఈ సంఘంలో ఉన్న ఆడవాళ్ళంతా. ప్రతి నెల వాళ్ళ డబ్బులు రెండు వేలు మూడు వేలు ఎత్తి ఆ పాపకి ఇస్తుంటారు.
దేవుని పిల్లలారా, ఇలా ఎంతోమంది అనాథలు ఉన్నారు, ఎంతోమంది దిక్కులేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళని మీరు ఆదరిస్తారా? చూడండి, అంత అక్కడ వాక్యం చెప్తుంది. ఆవిడేనండి హాస్పిటల్లో ఉంటుంది, హాస్పిటల్కి వెళ్తుంది, బ్లడ్ ఎక్కించుకుంటూ ఉంటుంది. మళ్ళా ఊరు పల్లెటూరు అది, అది ఏ ఏరియానైనా అది ఈ పక్క అనుకుంటాను, అది యలమంచిలి సైడే రావాలి, లేదంటే ఇక్కడ ఆర్లో సైడే రావాలి.
ఆరులో వైపు.
ఏమంటే ఆవిడ హాస్పిటల్లో ఇంటికి పంపిస్తే బెడ్ మీద ఉండవలసిన ఆవిడ ఇలాగా దేవుని మాటలు చెప్పుకుని ఉంటుందా అండి? ఓకే, ఏదేమైనా మీరు అందరూ కూడా మీరు కూడా చెయ్యండి. మరి ఆమె పేరు జీవగ్రంథంలో ఉంటుంది. ఈవేళ రేపు వెళ్ళిపోద్ది, ఇక శరీరం డ్యామేజ్ అయింది, వెళ్ళిపోద్ది. కనుక వెళ్ళే ముందు తన తండ్రి పనిని హృదయపూర్వకంగా చేస్తుంది. మీరు అలా పని చేయండి దేవుని కొరకు. దేవుని సన్నిధికి వెళ్ళండి, దేవుని గ్రంథంలో మీ పేర్లు వ్రాయించుకోండి. ఓకే.